సింగరేణి యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు పెంచడంలో వైఫల్యం చెందుతూ ఉంది. వాస్తవంగా సింగరేణి ప్రాంతం అనేది ఒక పారిశ్రామిక ప్రాంతం. పరిశ్రమలకు సంబంధించినటువంటి జీవోలు అమలు చేయకుండా వాళ్ళ రోడ్ అండ్ బిల్డింగ్ జీవోలతోని కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు చెల్లించడం అనేది అత్యంత బాధాకరం. ఇవాళ ఒక పక్క జిఎస్టీ తగ్గిందని, జిఎస్టీ తగ్గించడమని కేంద్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటూ వాళ్ళ కనీసము 6 నెలలకు ఒకసారి వచ్చేటటువంటి మధ్యస్థ జీవోలు కూడా, డిఏ కూడా పెరిగినటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉంది. ఇట్లాంటి తరుణంలో కార్మికుల జీతాలు పెరగకుండా అనేక రకాల ఖర్చులు పెరిగి కార్మికులు ఇవాళ నానా రకాల ఆర్థిక ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఇలాంటి తరుణంలో ఇవాళ పెద్ద ఎత్తున సింగరేణి వ్యాప్తంగా IFTU పోరాటాలు చేయడానికి నిర్ణయించింది. కనుక వేతనాలు పెరిగేంత వరకు కానీ, అదేవిధంగా సీఎంపీఎఫ్ చిట్టీలు ఇచ్చేంత వరకు కానీ, ఇతర చాలా పెండింగ్ సమస్యలపైన, ఇవాళ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపైన సింగరేణి కాలరీస్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ మరొకసారి సింగరేణి వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలని నిర్ణయించుకున్నది. అందులో భాగంగానే ఈ ధర్నా చేయడం అనేది జరుగుతూ ఉంది.